Welcome to Telugu Bhoomi news channel. బ్రహ్మచారి సినిమా విజయోత్సవ యాత్రను రాజన్న ఆలయం నుండి ప్రారంభించిన చిత్ర యూనిట్. బ్రహ్మచారి సినిమా విజయోత్సవ యాత్ర రాజరాజేశ్వర స్వామి వారి ఆలయం నుండి ప్రారంభించామని డైరెక్టర్ నరసింగారావు తెలిపారు. ముందుగా రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ నరసింగారావు, హీరో మల్లేష్, గొడుగురాజు, అజ్జు, సినిమా యూనిట్ సభ్యులు పాల్గొన్నారు.
దిగ్విజయంగా రెండవ వారం కూడా విజయవంతంగా నడుస్తుంది. సో ఈ ఈ చిత్రానికి అద్వితీయ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పైన శ్రీ రాంభూపాల్ రెడ్డి గారు నిర్మాత వహించారు. అదేవిధంగా మా గురువు గారు నరసింహరావు సార్ గారు సక్సెస్ మీట్ కోసం మన వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి విచ్చేశారు. సవినయంగా ఆహ్వానించాము. సో ఇప్పటి నుండి ఈ విజయోత్సవ రా- యాత్ర మన రాజన్న గుడి నుండి ప్రారంభిస్తామని మేము మా డైరెక్టర్ సార్ గారు ఇచ్చేశారు. సో అందరూ ఈ యొక్క విజయాన్ని మాకు అందించిన ప్రేక్షక మహాశయులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు మా బ్రహ్మచారి సినిమా విజయోత్సవ యాత్ర రాజరాజేశ్వర స్వామి టెంపుల్లో ప్రారంభమైంది. ఇక్కడ మా సినిమా హీరో బ్రహ్మచారి మా గుంట మల్లేశం. ఇక్కడ మా రాజన్న మమ్మల్ని ఆ, సాదరంగా ఆహ్వానం ఆహ్వానించారు. ఈ విజయయాత్ర ఈడికెళ్ళి మేము ఒక టెన్ డేస్ ప్రతి ఒక్క మన తెలంగాణ స్టేట్ ఎక్కడెక్కడైతే సెంటర్లలో మా సినిమా విజయవంతంగా ఆడుతుందో అక్కడక్కడ నిర్వహిస్తున్నాం. అక్కడ మెయిన్ ఎజెండా ఏంటంటే మన తెలంగాణ యాస భాషతో కూడుకున్న సినిమా కనుక తెలంగాణ ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. దీన్ని అంత ఈజీగా మేము ఆ, ఈ వచ్చిన అవకాశాన్ని విడుచుకోకుండా ప్రతి ఒక్క సెంటర్కి వెళ్ళి మా యొక్క సినిమా విజయయాత్రని అందరికీ తెలియపరిచేలా చే- మన విజయయాత్ర కొనసాగుతుంది. దీనికి ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ పాదాభివందనం. మమ్మల్ని ఇట్లనే ఆదరిస్తే ఇంకెన్నో మంచి చిత్రాలు ముందుకు తీసుకొస్తామని తెలియజేస్తున్నాం.